Kakinada జిల్లా తాళ్ళరేవు మండల కేంద్రంలో కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం గుండాబతుల శివరామూర్తి కొబ్బరి తోటలో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఇరవై మూడవ కార్తీక వన సమారాధన కార్యక్రమం తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షులు పోతుల రాజు ఆధ్వర్యంలో తాళ్ళరేవు బైపాస్ రహదారిలోని గుండాబత్తుల శివరామూర్తి స్థలంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి కాపు సోదరులందరూ కుటుంబ సమేతంగా హాజరై కనుల విందుగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హాజరై మాట్లాడారు. అనంతరం తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘం ప్రతినిధులు ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిభను సాధించిన చిన్నారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో సోదరులు పాల్గొన్నారు.
కావాలి, బాగా చదువుకోవాలి. మనం ఏ విధంగా ఏం అనేటువంటిది శాశ్వతం. ఎవరిని ఎవరో బాగు చేయలేరు. మన ఐకమత్యం, మన కష్టం, మన మన కష్టపడేటువంటి మనస్తత్వం, మన కాళ్ళ మీద మనం నిలదొక్కుకోవాలనేటువంటి చూడాలి తప్పితే ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహకారాన్ని అందించుకోవటం తప్పితే ప్రభుత్వ సహకారం కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితుల్లో ఉంటే మాత్రం ప్రభుత్వం ఏదన్నా అవకాశం ఇస్తున్న అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవటం కోసం మనం ప్రయత్నం చేయడం తప్పేం లేదు. కానీ ఆ సహకారం కోసమే మనం ఎదురు చూడటం అనేటువంటిది అది సరైనటువంటి విధానం కాదు. మనకు మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మన ప్రణాళిక ఏంటి, మనం ఏ విధంగా మన పిల్లలు బాగోవాలి, బాగా చదువుకోవాలి, మనం ఏ విధంగా ఏ చదువులకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి. ఈరోజు అందరూ చదువుకోవటం వల్ల మరి ఈ సాఫ్ట్వేర్ రంగంలో మన వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అవకాశాలు రావటంలో మన కుటుంబాలన్నీ కూడా చాలా వరకు బాగుపడ్డాయి. ఒకప్పుడు ఉండేటువంటి పరిస్థితి కంటే ఈ రోజు చాలా మెరుగుపడ్డామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. అయితే జనాభా పరంగా మనం ఎక్కువ ఎక్కువ అయినప్పటికీ కూడా పూర్వంతో చూసుకుంటే ప్రతి వాళ్ళు పది రూపాయలు సంపాదించాలి, ఏదో వ్యాపారం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి పూర్వానికి ఇప్పటికి చూస్తే ఖచ్చితంగా ఆ తేడా అనేటువంటిది కనపడుతుంది. దీన్ని రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి చదువులు కానీ ఇప్పుడున్నటువంటి ఆలోచన కానీ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే ఒక పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అగ్రగామిగా నిలవటానికి అన్ని రంగాల్లోని కూడా మనకు అవకాశం ఉంటుంది అనేటువంటి సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. అంటే రాజకీయాలు అనేటువంటి వస్తుంటాయి పోతుంటాయి.